హలో పిల్లలు, హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్. ఇవాళ తెలుగు వర్ణమాలలో అచ్చులనైతే నేర్చేసుకుందాం, ఓకేనా ఫ్రెండ్స్? ఆ అమ్మ, ఆ ఆవు, ఇ ఇల్లు, ఈ ఈగ, ఉ ఉడుత, ఊ ఊయల, రు ఋషి, రు రూక, ఎ ఎలుక, ఏ ఏనుగు, ఐ ఐదు, ఓ ఒంటె, ఓ ఓడ, ఔ ఔషధం, అం అంకెలు, అహ అంతఃపురం. సో ఎలా ఉంది ఫ్రెండ్స్? నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో మీకు మంచి మంచి వీడియోస్ అయితే నేను చేస్తూ ఉంటాను. సో తప్పకుండా లైక్ చేస్తారు కదా పిల్లలు. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.